నమస్కారం, 37 న్యూస్ ఛానల్ కి స్వాగతం.
ఈ విద్యాలయం నిర్వాహకుడు అంబేద్కరిస్ట్ ఇంతేటి జార్జ్ ముల్లర్ మాట్లాడుతూ, కృష్ణాజిల్లా మువ్వ మండలం నిడుమోలు గ్రామంలో Doctor BR Ambedkar School of Excellence వ్యవస్థాపకులు చప్పిడి వెంకటేశ్వరరావు సహకారంతో Doctor BR Ambedkar School of Excellence నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలలో చదివి పిల్లలకు కార్పొరేట్ విద్యను అందించడం, బాబాసాహెబ్ కలలు కన్న వినయశీలం కలిగిన విద్యావంతులను తయారు చేయడం, పల్లె పల్లెకు అంబేద్కరిజాన్ని వ్యాపించడం, క్రమశిక్షణ చదువుతో పాటు ఆంధ్ర బ్రూస్లీ అవార్డు గ్రహీత నాదే విజయకుమార్ చే కరాటీ, కుంగుఫు లాంటివి నేర్పిస్తూ విద్యార్థులలో చైతన్యం తీసుకొస్తున్నారు.
దేశం కోసం పాట పాడండి. జై భీమ్.
Jai Bhim. My name is Ajay. I am studying sixth class. Vidya దేశం.
My name is Roshini. I am studying fifth class. అంటరానితనం హేయం, సమసమాజ స్థాపనే నా ధ్యేయం. పౌరు
The father of Indian Constitution, Parama Puja Bodhisattva Bharat Ratna Dr. Bhimrao Ambedkar, creator of the world's largest constitution, he was the world-class lawyer, social. Jai Bhim, Jai Samvidhan, Jai Bharat. We, the people of India, having solemnly resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and to secure to all its citizens justice, social, economic and political liberty of thought, expression, belief, faith and worship, equality of status and of opportunity, and to promote among them all fraternity, assuring the dignity of the individual and the unity and the integrity of the nation. In our Constituent Assembly, this 26th day of November 1949 do hereby adopt, enact and give to ourselves this Constitution. Jai Bhim!
భారత రాజ్యాంగ పీఠిక.
భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగాన్ని నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలో స్వాతంత్రాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రతత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకుని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. జై భీమ్!
Varshini. I am studying fifth class. పరిపాలన పరంగా స్త్రీల అభివృద్ధిని కేవలం రాజకీయ, ఆర్థిక, ఆరోగ్య కోణంలో చూసిన గొప్ప మానవతావాది అంబేద్కర్. తరతరాలుగా ఘోరమైన అణచివేతకు గురవుతూ మగ్గుతున్న భారత మహిళలు విముక్తి ప్రసాదించిన నిజమైన స్త్రీ పక్షపాతి, స్త్రీవాది అంబేద్కర్. జై భీమ్ doctor BR Ambedkar.
My name is Charitha. I am studying sixth class. భారత రాజ్యాంగంలో స్త్రీలకు పురుషులతో పాటు సమానంగా ఆర్టికల్ 14, 16లో సాంఘిక, ఆర్థిక, సామాజిక న్యాయాన్ని, భావస్వేచ్ఛ హక్కులను, సమానత్వాన్ని, సమాన అవకాశాలలో అంబేద్కర్ గారు కల్పించడంతో నేడు ఎన్నో రంగాలలో పురుషులతో పాటు సమానంగా స్త్రీలు అభివృద్ధిలో పోటీ పడుతున్నారు. జై భీమ్.
చేయాలి అదే. 0. Come on, fighting start. Come on, move, move, attack, force, stop.
లేవు కాళ్ళు అది చేతులు పైకి కిందకి.
Kick, kick.
వెళ్ళిపో.
నీయంగా ఉన్నాయి. అర్థశాస్త్రంలో అంబేద్కర్ చేసిన మూడు పరిశోధనలు నేటికి ప్రపంచ ఆర్థికవేత్తలకు ప్రామాణికంగా ఉన్నాయి. రూపాయి సమస్యపై అంబేద్కర్ చేసిన పరిశోధనల్ని ముఖ్యమైన సూచనల ఆధారంగా బ్రిటిష్ ప్రభుత్వం 1935లో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను ఏర్పాటు చేసింది. జై భీమ్. I'm studying eighth class. దేశ సంపద ప్రజలందరికీ సమానంగా పంపిణీ చేయాలన్నది అంబేద్కర్ ఆర్థిక సూత్రాల ప్రధాన లక్ష్యం. రాజకీయవేత్తగా తాను నమ్మిన, ఆచరించిన ప్రజలందరికీ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం అన్న సూత్రాల ఆధారంగా ఆయన ఆర్థిక ప్రణాళికను రచించారు. జాతీయ ఆదాయం, కరెన్సీ, భూ సమస్యలు, వ్యవసాయం, పరిశ్రమలు వంటి ఎన్నో విషయాలపై అంబేద్కర్ చేసిన పరిశోధనలు. I'm studying eighth class. మొదటిగా అసలు ఏ షెడ్యూల్ దేని గురించి చెప్తుందో చూద్దాం. ఒకటవ షెడ్యూల్ భూభాగం, రెండవ షెడ్యూల్ జీతభత్యాలు, మూడవ షెడ్యూల్ ప్రమాణ స్వీకారాలు, నాలుగవ షెడ్యూల్ సీట్లు, ఐదవ షెడ్యూల్ గిరిజన ప్రాంతాల పరిపాలన, అస్సాం, త్రిపుర, మిజోరం, మేఘాలయ తప్ప. ఆరవ షెడ్యూల్ అస్సాం, త్రిపుర, మిజోరం, మేఘాలయ పరిపాలన. ఏడవ షెడ్యూల్ అధికార విభజన, ఎనిమిదవ షెడ్యూల్ భాషలు, తొమ్మిదవ షెడ్యూల్ భూ సంస్కారాలు, 10వ షెడ్యూల్ పార్టీ ఫిరాయింపులు నిరోధం, 11వ షెడ్యూల్ పంచాయతీలు, 12వ షెడ్యూల్ మున్సిపాలిటీలు. జై భీమ్.
People of India having solving resolved to constitute India into a sovereign, socialist, secular, democratic republic and secure to all its citizens justice, social, economic, and political liberty, and thought, and seven, the fashion, equality, at status, at the purpose.
చాలే చాలే.
My name is Swaroopa. I am studying sixth class. Hindu ధర్మశాస్త్ర వేదకాలం నుంచి అజ్ఞానంలో అభద్రత ఉంచి హక్కులు లేకుండా క్రూరంగా అణచివేసిన భారత స్త్రీలకు తన విధానాల ద్వారా స్వేచ్ఛ స్వతంత్రం కల్పించిన చిరస్మరణీయుడు డాక్టర్ అంబేద్కర్. స్త్రీల మీద నియంత్రణ ద్వారా మతం ఆధిపత్యం నిలబెట్టుకుంటుందని తెలుసుకొని స్త్రీల విముక్తి కోసం నిర్మాణాత్మకంగా ఆలోచించి ఆచరణాత్మకంగా చర్యలు తీసుకొని మొదటి భారతదేశపు మహిళా సంస్కర్త స్త్రీవాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్.
Studying ninth class. ఆధునిక భారతదేశ నిర్మాత, భారత సమాజాన్ని సమూలంగా ప్రజాస్వామీకరించిన ఏకైక గొప్ప సాంఘిక విప్లవకారుడు, విద్యావేత్త, మేధావి, మన దేశ రాజ్యాంగ రూపకర్త, బహుముఖ ప్రజ్ఞాశాలి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన పూర్తి పేరు భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్. ప్రపంచం గర్వించదగిన సామాజిక విప్లవకారుడు. ఏప్రిల్ 14, 1891 రత్నగిరి జిల్లా మౌ అనే గ్రామంలో జన్మించారు. ఆయన తండ్రి రామ్జీ మాలోజీ సక్పాల్ ఒక మిలిటరీ ఉద్యోగి. ఆయన స్వస్థలం మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాకు చెందిన అంబావాడ అనే గ్రామం. ఆయన 6 ఏళ్ల వయసులోనే తల్లి భీమాబాయి మరణించింది. వారికి కలిగిన 14 మంది సంతానంలో అంబేద్కర్ గారు ఆఖరి బిడ్డ. ప్రాథమిక విద్య పూర్తయిన తర్వాత అంబేద్కర్ ముంబైలోని ఎలిఫెంట్ స్టోన్ హై స్కూల్లో చేరారు. ఆ రోజుల్లో అతని కుటుంబం అంతా ఒకే మురికివాడలో ఒకే గదిలో జీవించవలసి వచ్చింది. అత్యంత దుర్భరమైన ఘోరమైన పేదరికంలో కనీసం చిమ్నీ కూడా లేని కిరోసిన్ దీపపు వెలుగుల మధ్య చదువును కొనసాగించారు. హిందూ సామాజిక కులాల్లో అట్టడుగు కులమైన మహర్ కులంలో జన్మించిన అంబేద్కర్ అనేక అవమానాలు, చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో చదువును కొనసాగించారు. జై భీమ్. Name is Mamata. I am studying 9th class. Dr. Bhimrao Ramji Ambedkar was born on 14th April 1891 in Mhow, Madhya Pradesh. His full name was Bhimrao Ramji Ambedkar. Ambedkar's father name is Ramji Maloji Sakpal and mother's name was Bhimabai. He cleared matriculation from the Elphinstone High School in 1908. Studied economics from the Columbia University, New York. He is one of the crusaders of caste discrimination and untouchability. He is Dr. B.R. Ambedkar, Chief Architect of Constitution of India. He was also an educationist and economist. Dr. B. Ambedkar 9 new languages: English, French, German, Gujarat, Pali and Persian, Hindi, Sanskrit.
Launched a newspaper called Mook Nayak in 1920. He wrote a autobiography, Waiting for Visa, in 1935 to 1936. 29 course in economics, 11 in history, 6 in sociology, 5 in anthropology, 4 in philosophy, 3 in politics. Jai Bhim.
My name is Jahnavi. I am studying ninth class. రాజ్యాంగ రచనకు భారత ప్రభుత్వం ఏరికోరి అంబేద్కర్ను ప్రత్యేకంగా నియమించి రాజ్యాంగ రచనకు పూర్తి స్వేచ్ఛను ఇచ్చింది. రాజకీయ సమానత్వంతో పాటు సాంఘిక, ఆర్థిక సమానత్వం సాధించేలా ప్రతి మనిషికి ఒకే విలువ ఇస్తూ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం ప్రాతిపాదిక తరాలకు దిక్సూచిలా రాజ్యాంగంలో విప్లవాత్మకమైన అంశాలను పొందుపరిచారు. అంటరానితనం నిషేధం, ప్రభుత్వ నిర్వహణలో కులమత ప్రమేయం నిషేధం, ప్రతి ఒక్కరికి నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను కల్పించడం, ప్రతి ఒక్కరికి పని కల్పించే హక్కు, పౌరసత్వం, మనుషులుగా సమాన గుర్తింపు, పౌరుల రక్షణకు ప్రాథమిక హక్కులు, రాజభరణాలు రద్దు, ఎస్సీ, ఎస్టీ, బీసీలకు విద్యా, ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు, వ్యవసాయాన్ని ఆధునీకరించే ప్రణాళికలు, పారిశ్రామీకరణను, నగరీకరణను ప్రోత్సహించే విధానాలు, మత స్వేచ్ఛ, వెట్టి చాకిరీ రద్దు, 14 ఏళ్ల లోపు పిల్లలను ప్రమాదకర పనుల్లో ఉంచకూడదు. జై భీమ్. Doctor BR Ambedkar.
Studying seventh class. Viceroy కౌన్సిల్లో కార్మిక సంక్షేమ సభ్యంతో పాటు ఆయన పర్యవేక్షణలో జలవనరులు, విద్యుత్తో సహా 16 కేంద్ర మంత్రిత్వ విభాగాలు ఉండేవి. అంతర్జాతీయ కార్మిక సంఘ ILO సిఫారసుల మేరకు ఆయన ఎన్నో కార్మిక సంక్షేమం ధ్యేయంగా 1936 ఇండిపెండెంట్ లేబర్ పార్టీని స్థాపించారు. అప్పటికి 14 గంటలుగా ఉన్న కార్మికుల పనివేళను 8 గంటలకు తగ్గించారు. ఇది ఆనాటికి, ఈనాటికి, ఏనాటికి విప్లవాత్మక చర్య. ఫ్యాక్టరీల చట్టం 1945లో అమల్లోకి తెచ్చారు. ట్రేడ్ యూనియన్ బిల్ 1948 ద్వారా కార్మికులకు, కార్మిక సంఘాలకు ఏర్పరచుకునే గొప్ప హక్కును కల్పించారు. ఈనాడు భారతదేశంలో మనం అనుభవిస్తున్న మానవ, పౌర, ప్రాథమిక, రాజ్యాంగ, న్యాయ, మైనారిటీ, దళిత, స్త్రీ హక్కుల రూపకర్త, మార్గదర్శి బాబాసాహెబ్ అంబేద్కర్. మన దేశంలో కోట్లాది మంది నిమ్న, పేద, పీడిత, స్త్రీల, అణగారిన వర్గాలకు ఆత్మగౌరవాన్ని, హోదాను, బాధ్యతలను ఇవ్వడమే కాదు, తాను జీవితాంతం పోరాడి భారత ప్రజలకు మానవ హక్కులను, ఆయుధాలను అందించారు అంబేద్కర్. శతాబ్దాలుగా హిందూ సమాజం శూద్ర, అతి శూద్రులను అంటరాని వారుగా, మహిళలకు వ్యక్తిత్వం లేని వస్తువుల్లా చూసింది. 20 కోట్ల షెడ్యూల్ కులాలను అంటరానితనం నుంచి విముక్తి చేసిన అంబేద్కర్ చేసింది కుల పోరాటం కాదు. నాటి మన దేశంలో కొందరు మాత్రమే అనుభవిస్తున్న మానవ హక్కులను కోట్లాది మందికి ప్రసాదించిన ప్రపంచంలోనే జరిగిన అతిపెద్ద మానవ హక్కుల ఉద్యమం. జై భీమ్!
చేయాలి అదే. 0. Come on, fighting start. Come on, move, move, attack, pause, stop.
లేపు కాళ్ళు అది. చేతులు పైకి కిందకి. ముందు.
Kick, kick.
వెళ్ళిపో.
Set. Hey, it's me. Come on, attack, attack. Stop. Round up, round up, round up, round up, round up. Ha, hoo, ha, hoo. Come on, attack. Hiya. Yeah. Come on, come on. Come on. Come on, come on, move. Come on. Close up, close up. Right. Round up. Attack, double attack. Double attack. Double attack. Stop. Stop. Up, round up, round up, round up, round up, round up, round up. Come on, attack, move. అదే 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 సైడ్, ఇంకో side, one side and second side. Come on, come on, attack, attack. Close up చేయి, క్లోజ్ అండ్ క్లోజ్. ఆపకూడదు స్పీడ్గా.
ఉంది.
Attack, super. Come on, go.
సాయితో కూడా మాట్లాడాను.
Ready, attack.
Plan చేయండి. Plus మీ మూడు ప్లాట్లు ఉన్నాయి కదా, మీ మూడు ప్లాట్లు
Come on, take come. Go, go.
నవ్వొద్దంటే నవ్వుతారేంటో మరి.
చేసుకుంటా బ్యాచ్ చేసేసి కంప్లీట్ చేసేసి ఒక ఇద్దరిని బాటమ్ ఇంట్లో పెడుతురు కానీ ఎంతవరకు అంటే అంతవరకు రెండన్నా రెండు బ్లాక్లన్నా కంప్లీట్ చేసేద్దాం అంటున్నారు.
Give me. Four, ready. Attack, super. Ready.
ఒక వారంలో
Ready, one more, one more, come on.
మూడు బ్యాచ్లు కలిపి మూడు బ్లాక్లో పెట్టేసి మూడు ఫ్లోర్లో పెట్టే.
Run, run, come on. Ready, super.
అటు చూడు, అటు అటు. అటు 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 కొడతావా? చరిత. భారత రాజ్యాంగం, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా గురించి మాట్లాడుకుందాం. భారత రాజ్యాంగంలో ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి?
448.
ఆర్టికల్స్ ఎన్ని ఉన్నాయి?
448.
448 ఆర్టికల్స్. ఇది ఎన్ని పార్ట్స్ భారత రాజ్యాంగం అనేది?
25. 5.
25 పార్ట్స్. షెడ్యూల్స్ ఎన్ని? భారత రాజ్యాంగంలో ఉన్న షెడ్యూల్స్ ఎన్ని ఉన్నాయి?
12 schedules.
Schedules ఎన్ని? 12 షెడ్యూల్స్. 12 షెడ్యూల్స్ ఉన్నాయి. భారత రాజ్యాంగం ఇప్పుడు వరకు ఎన్నిసార్లు సవరణ చేశారు? ఎన్నిసార్లు సవరణ చేశారు?
124.
24 టైమ్స్ భారత రాజ్యాంగాన్ని, 124 టైమ్స్ భారత రాజ్యాంగాన్ని సవరణ చేశారు.
Horse. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 24, 26, 28, 29, 30, 31, 32, 33, 34, 34, 36, 37, 38, 39, 40, 41, 42, 43. Jai Bhim!
Name is Sravanthi. I'm studying seventh class. న్యాయ, సామాజిక, ఆర్థిక శాస్త్ర పరిశోధకుడు, అధ్యాపకుడు, ఎన్నో ప్రపంచ దేశాల రాజ్యాంగ అధ్యయనశీలుడు, రాష్ట్ర, కేంద్ర శాసనసభల్లో సభ్యుడు, వైస్రాయ్ మండలిలో సభ్యుడు, స్వాతంత్రానంతరం కేంద్ర కేబినెట్ మంత్రిగా, ఇంకా ప్రజా జీవితంలో వివిధ రంగాల్లో సామాజిక అణచివేతకు వ్యతిరేకంగా పోరాడి తన అనుభవ జ్ఞానాన్ని రంగరించి అంబేద్కర్ ఎంతో శ్రమించి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు మన దేశ రాజ్యాంగాన్ని రచించారు. రాజ్యాంగం ద్వారా అంబేద్కర్ ప్రజలందరినీ ఒకే జాతిగా తయారు చేశారు. కుల, మత, ప్రాంతీయ లింగ భేదాలు లేకుండా మనుషులందరూ సమానమని ఈ భారత జాతీయ ప్రపంచంలో నిలిపారు. ప్రపంచంలో అతి పెద్దదైన, అతి తక్కువ మంది రాసిన లిఖిత రూపంలో రాజ్యాంగం మనది. అందులో 444 ఆర్టికల్స్, 25 భాగాలు, 12 షెడ్యూళ్ళు, 124 సవరణలు ఉన్నాయి. భారతదేశ చరిత్రలోనే ఎవరూ ఊహించని విధంగా భారత రాజ్యాంగం ముందు ప్రతి భారతీయుని సమానం చేస్తూ సమాన సామాజిక, ఆర్థిక, ప్రజాస్వామ్య ప్రాథమిక హక్కులను ఇస్తూ వివరమైన నిబంధనలు రూపొందించిన నిజమైన స్వాతంత్ర సృష్టికర్త. జై భీమ్.
జై భీమ్. నా పేరు Sade Vijay Kumar, Gudivada karate kung fu kick boxing మాస్టర్ని. ఇంటిటి ప్రసన్న జార్జ్ ముల్లర్ గారు ముందుగా మీకు తెలియపరిచిన ప్రకారంగా ఈ నిడుమోలు పరిసర ప్రాంతంలో అంబేద్కర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్సీలో పక్కా నిరుపేద కుటుంబీకులకు సంబంధించిన పేద విద్యార్థులకు అంబేద్కర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్లో వాళ్ళు బాగా చదువును, రాజ్యాంగం, ఆర్టికల్స్ను అన్నీ చదివిస్తూ వాళ్ళు పిల్లల్ని వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా వాళ్ళు ఎంతగానో పిల్లలకి వాళ్ళు చదువుకున్న జ్ఞానం ద్వారా అంబేద్కర్ లైబ్రరీ ద్వారా అంబేద్కర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్సీలో క్రమశిక్షణగా ఆ పిల్లలకి విద్య నేర్పిస్తున్న సందర్భంలో జార్జ్ ముల్లర్ గారు చెప్పిన ప్రకారంగా నేను ఒక సందర్భంలో కలవటం జరిగింది. ఆ సందర్భ ప్రకారంగా రావటం జరిగింది. కరాటే, కుంఫు, జూడో, కత్తిఫైటు, కర్రసాము, నాన్చాకు, ఇంకా అనేకమైన మార్షల్ ఆర్ట్స్లో శిక్షణలు ఇప్పిస్తూ నేషనల్ ఇంటర్నేషనల్లో జరిగిన అద్భుతమైన టోర్నమెంట్లో దగ్గర దగ్గర 1000 మంది వీరాతి వీరుల ప్రదర్శన విధానంలో grand championship Ambedkar school of excellency విద్యార్థులు కొట్టడం ఎంతో జైభీము, సుదినం, పర్వదినం. ఆ రోజు సాయంత్రం 7 గంటల నుంచి మొత్తం ఊరేగింపే నిడుమోలు పట్టణం అంతా యాత్ర జరిగింది. వీరయాత్ర, అది సమతా సైనికుల యాత్రగా భావించుకున్నాము. చప్పడి వెంకటేశ్వరరావు గారు, ఈ ఫౌండర్ గారి ఆలోచనలో ఇప్పటికీ ఈ స్కూల్ నడపబడుతుంది. ఇక్కడ నేను వచ్చి కరాటే నేర్పిస్తున్నాను. ఇక్కడ దగ్గర దగ్గరగా 70 మంది వరకు విద్యార్థులు నేర్చుకున్నారు. మెన్స్ కమన్స్ మెన్స్ వస్తున్నారు, పోతున్నారు, పెద్దవాళ్ళు అవుతున్నారు, వేరే క్లాసెస్కి వెళ్తున్నారు. పెద్ద పెద్ద 10th class అయ్యి ఇంటర్మీడియట్ అయ్యి పెద్ద పెద్ద ఢిల్లీలో కూడా ఉన్నారు. ఇక్కడ చదువుకున్న పిల్లలు మహారాష్ట్రలో కూడా వెళ్ళి చదువుతున్నారు. పండగల పూటలు కూడా వస్తున్నారు. Ambedkar school of mother land Nidumolu ఈ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్కి వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క అక్షర ఆలోచన ఆత్మ జ్ఞానాన్ని వెలిగించుకున్న ఈ పిల్లలకి ఇంకెంతో చేయాలని ఉంది. ఆరోగ్యపరంగా, ఆత్మరక్షణగా ఈ మార్షల్ ఆర్ట్స్ కేవలం వాళ్ళ హెల్త్ కండిషనల్ విధానంలో ఉపయోగపడాలని, నేషనల్ ఇంటర్నేషనల్ ఒలింపిక్ స్టేజ్లో కూడా తీసుకెళ్లాలని ఆశపడుతున్నాం. ఆర్థిక సపోర్టు ఎవరిని ఆశించట్రా. ఒక్క చిటుకే మహాప్రపంచంపై పెను తుఫాను సృష్టిస్తుంది. ఒక్కడు ఆ రోజున లెక్క చేయటానికి ఏలు చూపించాడు. ఆ ఏలు చూపు ఇప్పుడు చూపిస్తున్నాడు. 1-0 అయిన వాడు హీరోగా మనల్ని అందరినీ వెలిగించి ఆ అక్షరపు వెలుగులో వీర శౌర పరాక్రమంలో తీర్చిదిద్దిన బాబాసాహెబ్ అంబేద్కర్కి ఈ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్ చప్పడి వెంకటేశ్వరరావు గారి, ఇంటేటి ప్రసన్న జార్జ్ మల్లాల్ గారికి చేబీం తెలియపరుస్తున్నాను. ఇంకా చాలా పిల్లలకి నేర్పవలసినవి ఉన్నాయి. అతి త్వరలో కిక్ బ్యాగ్, బాక్సింగ్ గ్లౌజెస్ ఇంకా సంబంధించినవన్నీ వస్తాయి. అతి త్వరలో ప్లాన్ అనుకుంటున్నాం. ఇక్కడ ఫిల్మ్ స్టార్స్ని అందరినీ నోట్ చేసి ఒక అద్భుతమైన అంబేద్కర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్సీలో నేషనల్ ఇంటర్నేషనల్ టోర్నమెంట్ ప్లాన్ చేస్తున్నాం. అంబేద్కర్ ఆలోచన జ్ఞాన చిత్తమైతే జరుగుతుందని ఆశపడుతున్నాను. జై భీమ్.
ఆంధ్రప్రదేశ్ కృష్ణాజిల్లాలోని మొవ్వ మండలం నిడుమోలు గ్రామంలో Doctor BR Ambedkar school of excellence. ఇది చప్పిడి వెంకటేశ్వరరావు గారు మరి ఈ గ్రామంలో పుట్టి స్టేట్ బ్యాంక్లో మేనేజర్గా రిటైర్డ్ అయిన తర్వాత ఈ యొక్క స్థలాన్ని మా మేనమామ గారి కుమారుడైన చప్పిడి వెంకటేశ్వరరావు గారు ఈ స్థలాన్ని Doctor BR Ambedkar school of ఎక్సలెన్స్గా ఆయన ఆలోచనలు వచ్చిన ఆ కార్యక్రమాన్ని మరి కార్యాచరణ చేసి దీన్ని ఒక స్కూలుగా ఇవ్వడం జరిగింది. అద్దెకిస్తే డబ్బులు వస్తాయి, కానీ ఈ గ్రామంలో అతను చదువుకుని ఒక ఉన్నత ఉద్యోగిగా మరి అభివృద్ధి చెందాడు. కాబట్టి ఈ ఊరు, ఈ గ్రామంలో తన ఇల్లు, ఈ గ్రామంలో చదువుకునే వారికి విద్యకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే బాబాసాహెబ్ ఆనాడు యోలా మహాసభలో pay back to the society అనే ఒక విషయాన్ని తెలియజేయడం జరిగింది. అంటే మీకంటే వెనకబడిన సమాజానికి మీ యొక్క సమయాన్ని, మీ యొక్క ధనాన్ని, మీ యొక్క నైపుణ్యాన్ని కేటాయించమని చెప్పిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనని ఆయన ఆజ్ఞగా తీసుకుని తన గృహాన్నే Doctor BR Ambedkar school of ఎక్సలెన్సీగా అభివృద్ధి చెందడానికి ఆయన ఎంతగానో ముందుకొచ్చారు. ఆ కార్యక్రమంలో దేవుడు అంటే భయము, ఆశ కలిగిన పెరిగిన నేను ఆయన యొక్క ఆలోచనను, ఆయన యొక్క సంభాషణ వల్ల ఆలోచించి మేధో మదనం జరిగిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి కొన్ని పుస్తకాలు చదివిన తర్వాత ఆయన్ని అర్థం చేసుకుని ఆ యొక్క బాటలో ఉన్నతమైన విద్యావంతులను చేయాలి గ్రామస్తులు అనే ఉద్దేశంతో పిల్లలకి ఇక్కడ పొద్దున్నే ఉదయం నుంచి స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మరి ట్యూషన్ చెబుతూ మహనీయుల యొక్క జీవిత విశేషాలు. ఈ యొక్క స్కూల్ నడిచేది 3 పిల్లర్స్ అండి. ఒకటి గౌతమ బుద్ధ, తథాగత గౌతమ బుద్ధ, ఈ ప్రపంచానికి జ్ఞానం నేర్పిన గౌతమ బుద్ధుడు మొదటి పిల్లర్ అయితే, మరి విద్య లేక జ్ఞానము లేదు, జ్ఞానము లేక నైతికత లేదు, నైతికత లేకపోవడం వల్ల ఐక్యమత్యం లేదు, ఐక్యమత్యం నశించడం వలన బలము లేదు. కావున శూద్రులకు విద్య ఆవశ్యకమని చెప్పిన జ్యోతిబా పూలే గారి రెండో పిల్లర్ అయితే, మరి ఈ భారతదేశానికి ముఖ్యమైన సమస్య పేదరికం. ఈ పేదరికాన్ని నిర్మూలించడం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విద్యనే ఒక పరిష్కారంగా చూపించారు. ఆ పరిష్కారం ద్వారా, విద్య ద్వారా ఎవరైతే విద్యను అభ్యసించి చదువుకుంటారో వారు ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం వల్ల ఉపాధి కలుగుతుంది, ఉపాధి వల్ల వేతనం వస్తుంది, వేతనం వల్ల తన యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కాబట్టి ఆ విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఆయుధం విద్య ద్వారా పేదరికాన్ని నిర్మూలించవచ్చనే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క మూడో పిల్లర్గా Doctor BR Ambedkar school of excellency వ్యవస్థీకరించబడింది. దీన్ని మేము ఎటువంటి డొనేషన్లు అనేవి తీసుకోకుండా మరి చప్పిడి వెంకటేశ్వరరావు గారు వ్యవస్థాపకులు, వారి యొక్క కుటుంబం, వారి యొక్క పిల్లలు, అదేవిధంగా వారి యొక్క సోదరులైనటువంటి చప్పిడి మాణిక్యాలరావు గారు, చప్పిడి అచ్చిబాబు గారు వారి యొక్క పిల్లల సహాయ సహకారాలతో మరి Doctor BR Ambedkar school of excellency 2018 నుంచి కూడా మేము కొనసాగిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో మహనీయులు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన ఆల్టర్నేటివ్ కల్చర్ అనేది మేము ముందుకు తీసుకువెళ్తున్నాం. రాజ్యాంగ దినోత్సవం, కమ్యూనల్ అవార్డే, జ్యోతిబా పూలే గారి జయంతి, ఆయన వర్ధంతి, సావిత్రిబాయి పూలే గారి జయంతి, వర్ధంతి, అదేవిధంగా రాజ్యాంగ దినోత్సవం, జనవరి 1 శౌర్య దినోత్సవం. మరి ఆనాడు విద్య కోసం 500 మంది మహరయోధులు, 27,000 మంది పేష్వా సైన్యాన్ని చంపి ఈ భారతదేశానికి విద్యను ప్రసాదించారు. అటువంటి దినోత్సవాన్ని మేము స్కూల్ ఆఫ్ ఎక్సలెన్సీ ఘనంగా కొనియాడుతూ ఉంటుంది. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి తన ప్రాణాలని, తన బిడ్డ యొక్క ప్రాణాలని బలంగా పెట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుకోవడానికి పిడకలమ్మి సహాయం చేసిన ఆయన యొక్క భార్య తల్లి రమాబాయి అంబేద్కర్ గారి జయంతి, వర్ధంతి, వాటితో పాటు ప్రతి బహుజనుల యొక్క జయంతులు చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటాం. దీని ద్వారా ఈ pay back to the society అనేది మేము అందించడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామాలకు కూడా వెళ్ళి ప్రతి ఆదివారం మా వంతు అంబేద్కరిజాన్ని వ్యాపింపచేస్తున్నాం. దీని ద్వారా ఈ యొక్క సమాజంలో వినయశీలం కలిగిన విద్యావంతులను తయారు చేయడమే మా లక్ష్యం. వినయశీలం లేని విద్యావంతుడు మృగం కంటే ప్రమాదకరం అంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే నీ యొక్క బానిసత్వాన్ని నువ్వే పోగొట్టుకోవాలి కానీ దేవుడి మీద కానీ మహానుభావుల మీద కానీ ఆధారపడవద్దు అంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే మనకి ఏదైనా కావాలి అంటే మన విద్య ద్వారా మన పరిష్కారాన్ని మనం ఎత్తుక్కోవచ్చని బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచనని వ్యాపింప చేయడానికి విద్యకు ప్రధాన పీట వేసి మేము ఈ పిల్లలందరినీ కూడా విద్యావంతులను చేయగలుగుతున్నాము. దీనిలో మేము చాలా ఘనత సాధించాము. మరి రెంజర్ల రాజేష్ అంటే మహా వ్యక్తే ఈ స్కూలు పిల్లలు చెప్పే ఆ యొక్క మాటలకి తలొంచాడు. మాకు అమెరికా నుంచి ప్రెసిడెంట్ ఇచ్చిన అవార్డు కంటే కూడా అటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి మా స్కూల్కి వచ్చి వీరి యొక్క కృషికి మేము తలొంచానని ఉంచడం అనేది మాకు చాలా పెద్ద సర్టిఫికేటు. అలాగే పిల్లలకి క్రీడల్లో కూడా ప్రోత్సహిస్తూ కరాటే ప్రతి ఆదివారం సాదే విజయ్ కుమార్ సార్ గారని గుడివాడ నుంచి మరి ఈ పిల్లల కోసం ఉచితంగా వచ్చి ప్రతి వారం కూడా ఇక్కడ క్లాస్ చెప్పడం, ఆయన చెప్పిన క్లాసుల వల్ల ఆయన ద్వారా మేము 2020లో కిక్ బాక్సింగ్ పోటీలకు వెళ్ళాము. ఆ పోటీల్లో మన పిల్లల యొక్క ప్రతిభ చూపించి 20 జిల్లాల మీద మరి ఛాంపియన్షిప్ గెలవడం అనేది ఇది నిజంగా మాకు ఒక సంతోషకరమైన విషయం. అది కేవలం మా కరాటే మాస్టర్ సాదే విజయ్ కుమార్ వల్లే సాధ్యమయ్యింది. ఇలా పలు విషయాల్లో టిబెట్లో కానీ 2021లో ఇంటర్నేషనల్ అంబేద్కర్ ఫౌండేషన్ వారు ఇంటర్నేషనల్ లెవెల్లో అంబేద్కర్ గారి జీవిత చరిత్ర మీద the mission and life of Babasaheb Ambedkar అనే ధనుంజయ కిర్ గారు రాసిన పుస్తకం మీద ఇంగ్లీష్లో ఆన్లైన్ క్విజ్ పెడితే మా పిల్లలు 40 మార్కులకి 38 ఒకరికి, 37 ఒకరికి, 35 ఒకరికి, 3 ప్రైజులు మేమే కైవసం చేసుకోవడం జరిగింది. ఇటువంటి అంతేకాకుండా ఈ భారతదేశం నడిచేది ఏ మత గ్రంథాల మీద కాదు, కేవలం రాజ్యాంగం మీద మాత్రమే నడుస్తుంది. అటువంటి రాజ్యాంగాన్ని మరి మనం అశ్రద్ధ చేస్తున్నాం. ఆ అశ్రద్ధ చేయడం వల్ల మన హక్కులేంటి, మన విధులేంటి అని తెలియట్లేదు. కాబట్టి Doctor BR Ambedkar School of Excellence అనే ఒక ఛానల్ పెట్టి, కాబట్టి Doctor BR Ambedkar School of Excellence అనే ఒక ఛానల్ పెట్టి ఆ ఛానల్ ద్వారా పిల్లలతో ప్రతిరోజు మరి ఈ భూభాగం ఏ ఆర్టికల్, రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ మాట్లాడుతుంది, ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, అలాగే రాష్ట్రపతి కావచ్చు, ఏ ఆర్టికల్ నుంచి ఏ ఆర్టికల్ వరకు వారి యొక్క విధులు తెలియజేస్తున్నాయి అన్న విషయాన్ని మేము ఛానల్ ద్వారా ప్రతిరోజు ఆన్లైన్ సోషల్ మీడియా ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా మేము ముందు మా యొక్క వ్యవస్థాపకులైన చప్పిడి వెంకటేశ్వర గారి యొక్క ఆలోచనల మేరకు ఇంకా మరికొన్ని చేసి తప్పకుండా ఈ సమాజంలో అంబేద్కరిజాన్ని బలంగా ఒక బలమైన వ్యవస్థగా తీర్చిదిద్దామని మాటిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి దగ్గర తీసుకువెళ్తున్న 37 న్యూస్ ఛానల్కి ధన్యవాదాలు. జై భీమ్.